దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన బహు నమ్మకస్తుడు. మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి ఆయన తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. నేను పరిశుద్ధుణ్ణి, మీరు పరిశుద్ధులుగా ఉండమని సామర్థ్యం ఇచ్చాడు. మన పరిశుద్ధ జీవితాన్ని మనం కాపాడుకోవాలి, మనము భద్రపరుచుకోవాలి. దేవునితో పుట్టినవాడు, ఐదో అధ్యాయము మొదటి యోహాను ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూస్తే, దేవుని యందు పుట్టినవాడంట పాపము చెయ్యడంట. దేవునితో పుట్టిన వాళ్ళు పాపం చెయ్యరు. పాపం చెయ్యవని చెయ్యరని ఎలా చెప్తారు అని మీరంటే, తన్ను భద్రము చేసుకుంటాడు, కంచె వేసుకుంటాడు. అలా భద్రము చేసుకుని కంచె వేసుకుని దేవునితో సహవాసము కలిగి ఉంటాడు. నేను పరిశుద్ధుణ్ణి, మీరును పరిశుద్ధంగా ఉండమని దేవుడు చెప్పకనే చెప్పాడు. దేవునితో సహవాసము, దేవునితో ప్రేమానుభావాలు, దేవునితో నడిస్తే మనకి ఎటువంటి భయము కొదవ ఉండదు. మనం ముందుకు నడుస్తున్న సమయాన దేవుడు మనతో ప్రయాణం చేస్తాడు. చూడండి, పదహారవ అధ్యాయంలో లూకా సువార్త పంతొమ్మిదవ వచనం చూస్తే, ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రము ధరించుకుని ప్రతి దినము బహుగా సుఖపడుచు ఉండెను. వస్త్రము, తిండి, ఏ కొరువు లేదు. అతను ధనవంతుడు. కొరువు లేకుండా ఈ భూమి మీద జీవించి అభివృద్ధి చేసి ఫలించి మీరు అలాగే వెళ్ళిపోతే ఏమీ ప్రయోజనం లేదు. కానీ మనకి యుగ యుగాలు దేవునితో సంబంధమున్నది. తెలుసుకోవలసిన సత్యం ఏంటంటే, దేవుని నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవాలని. అందుకే యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది, నీటి వలన జన్మించితేనే కానీ, కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యము చూడలేడని బైబిల్ పర్ఫెక్ట్గా చెప్పేసింది. ఇక్కడ సుఖపడుతున్నాడు, తింటున్నాడు, ధనవంతుడిగా ఉన్నాడు. కానీ లాజరు లాజరులాగా ఉండాలని ఏమీ లేదు. కానీ తాను పడిన వేదన, బాధ, శ్రమ, ఈరోజు అనేక మంది శ్రమ పడుతున్నారు, సత్యాన్ని తెలుసుకుంటలేదు. దుర్నీతి ఏం చేస్తుందంటే సత్యాన్ని అడ్డగిస్తుంది. చెడు ఏం చేస్తుందంటే సత్యాన్ని అణిచేస్తుంది, ప్రేరేపణకు ఇవ్వదు. మనస్సాక్షి, వాత వేయబడిన మనసాక్షి ఏం చేస్తాయంటే, దేవుడు ఈ భక్తులు చేసిన ప్రార్థనలన్నీ పోగేసి ఇత్తనాలుగా జల్లుతూ అందరికీ ప్రేరేపించి మంచి జరగాలి, అందరూ అంతటా మారు మనసు పొందాలి అని ప్రేరేపణలు తీసుకొస్తున్నాడు. ప్రతి ఒక్కరి మీద వర్షం ఎలా కురుస్తుందో, ప్రతి ఒక్కరిని ఎలాగా నడిపిస్తున్నాడో దేవుడు నీతి న్యాయములతోని, అలాగే ప్రేరేపణ కూడా వస్తుంది. కానీ వారి హృదయ కాఠిన్యమును బట్టి వారు రక్షింపబడలేకపోతున్నారు, ఉగ్రతను తప్పించుకోలేకపోతున్నారు, దేవుని రాజ్యాన్ని చూడలేకపోతున్నారు, దేవుని స్వరాన్ని వినలేకపోతున్నారు. దేవుడు ఉన్నాడు, లేడు అంటే లేడు, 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 ఉన్నాడు అంటే ఉన్నాడు, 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 ఉన్నాడు. మరి ఎక్కడ? దేవుడు ప్రేరేపణ కలిగిన వ్యక్తి, ఒక బాప్తిసం తీసుకోవాల్సిన వ్యక్తి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేస్తున్నాడు? ఇలా వెయిట్ చేస్తుంటే తింటున్నాడు ఇక్కడ ధనవంతుడు, సుఖపడుతున్నాడు, తింటున్నాడు, సుఖపడుతున్నాడు, సన్నపు నారు బట్టలు తొడుక్కుంటున్నాడు. కానీ లాజరు శ్రమ, వేదన, బాధ, దుఃఖము. ఒకరోజు లాజరుకు వచ్చిన గొప్ప గిఫ్ట్ ఏంటంటే అబ్రహాము రొమ్మున ఆనుకోవటం, అబ్రహాముతో సహవాసము చేయటం, దేవునితో సహవాసం చేయటం, యుగ యుగాలు దేవుడితో నడవటం, యుగ యుగాలు దేవుని సైక్యత, ఆనందము, సంతోషము, సమాధానము ఇక్కడ ఉండాలి ఫస్ట్. ఇక్కడ ఉంటే ప్రేమ, అనురాగాలు, దేవుని ఆప్యాయతలు అన్నీ ఇక్కడ ఉంటే అక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడే దుర్నీతి ఏం చేస్తుంది? సత్యాన్ని అడ్డగించేసి దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను తాను భద్రము చేసుకుంటాడు. దేవుడు అతన్ని భద్రము చేస్తాడు. ఒక కోట. యెహోవాయే నా కొండ, యెహోవాయే నా కోట, యెహోవాయే నా దుర్గము, యెహోవాయే నా రక్షణ. దేవుడు మనకి కోటగా ఉన్నాడు. దేవుడు మనకి కృప కనికరాలు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు. ఇక్కడ ధనవంతుడు వెళ్ళి నరకంలోని బహు వేదన పడుతున్నాడు. ఒక్క చుక్క నీటి చుక్క తెచ్చి నా నాలిక మీద వేస్తే ఈ లాజర్ని పంపించు. అక్కడ అబ్రహాం అంటాడు కదా, మీకు మాకు బహు ఒక అగాధమున్నది, మేము మీ దగ్గరికి రాలేము, మీరు నా దగ్గరికి రాలేరు. అయ్యా అక్కడ కనిపిస్తున్నాడు కదయ్యా లాజరు, ఆయన పంపించయ్యా. ఇంకా నాకు నాకు నలుగు నలుగురు అన్నయ్యలు ఉన్నారు, వారిని కూడా ఇక్కడికి రాకుండా కాపాడుతాడు. నీతి న్యాయములు ఇక్కడ సంపాదించుకోండి, సత్క్రియను ఇక్కడ ప్రారంభించండి, దేవుని న్యాయ తీర్పుకి లోబడండి. దేవుడు న్యాయాధిపతి, ఎవరికి తీర్పు తీర్చకండి. దేవుని ప్రేమించండి, దేవుడి దగ్గరికి రండి, నేను మీ దగ్గరికి వస్తానని ఇగో ఈ బైబిల్ చెప్తుందండి. సత్యము సత్యము ఎందుకు అది వెయిట్ చేస్తూ ఉంటుందంటే, తెలుసుకున్న, చెప్పినా చెప్పినా చర్చికి వెళ్ళినా బాప్తీసం తీసుకోరు, రక్షణ పొందుకోరు. రక్షణ పొందుకోవటం వల్ల మీరు డిపాజిట్ చేస్తున్నారు, మీ విశ్వాసాన్ని నమ్మకాన్ని పెట్టి శ్రమలు అనుభవిస్తున్నారు. మీకు వచ్చేది శ్రమ, అక్కడ ఉండేది యుగ యుగాలు దేవునితో అనురాగము, అనుబంధం, యుగ యుగాలు దేవుడితో ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ధనవంతుడు నేర్పించే పాఠాలు, అయా లాజరు నేర్పించే పాఠాలు తండ్రి, శ్రమ వేదన బాధ కలిగినప్పుడు నీవే మాకు సహాయం చేయాలి ఏసయ్య, నీవే మా చుట్టూ కంచె వేయాలి ఏసయ్య, నీవే మా కొండ ఏసయ్య, నీవే మా కోట ఏసయ్య, నీవే మా రక్షణ దుర్గము ఏసయ్య. మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి ఏసయ్య. ఎంతమంది రక్షణ పొందమని ప్రేరేపిస్తున్నా సరే ప్రభువా, వారు సత్యమును నమ్మక దుర్నీతిని తండ్రి ప్రభువా ఆధారం చేసుకుని అయ్యా వారు చేస్తున్న చెడ్డ క్రియలు ప్రభువా తండ్రి, వారు చేస్తున్న తండ్రి మనస్సాక్షి లోబడక వాత వేయబడిన మనస్సాక్షిని శుద్ధీకరించండి, రక్షించండి, రక్షించండి. మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.